అందరికీ నమస్కారం. Welcome to news local. Telugu Desam party 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మండపేట tdp కార్యాలయంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు శనివారం పార్టీ కార్యాలయం వద్ద tdp జెండా ఎగురవేయడంతో పాటు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానిక స్టేట్ బ్యాంక్ సెంటర్లోని ఎన్టీఆర్ విగ్రహానికి ర్యాలీగా వెళ్లి ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించారు. tdp స్థాపనతో ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని దివంగత ఎన్టీఆర్ నిలిపితే ఆంధ్రుల ఆత్మవిశ్వాసాన్ని పెంచిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ప్రజాదరణతో కోటి సభ్యత్వాలు కలిగిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అన్నారు. ప్రజా సంక్షేమానికి, పార్టీ పటిష్టానికి అహర్నిశలు కృషి చేస్తున్న చంద్రబాబు, లోకేష్లకు వెన్నంటి ఉండి వారికి మరింత పేరు ప్రఖ్యాతులు వచ్చేలా మన చర్యలుండాలని కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్, పార్టీ పట్టణ అధ్యక్షులు ఉంగరాల రాంబాబు, వాగచర్ల గుప్తా, కాశీన కాశీ విశ్వనాథం, మందపల్లి దొరబాబు, గడి రాంబాబు, మల్లిపూడి గణేశ్వరరావు, కాళ్లకూరి శ్రీనివాస్, గుండు తాతాజీ, చుండ్రు అగస్తరాజు తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా అభిమానులకు స్వీట్స్ పంచారు.
రామారావు గారు నిలిపితే ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని, ఆంధ్రుల యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ రోజున బడుగు బలహీన వర్గాలకి, పేదలకు అందరికి కూడా వెన్నంటి ఉండి కూడు గుడ్డ నీడ నినాదంతో మరి మన ప్రపంచానికే ఒక ఆదర్శంగా నిలిచినటువంటి ఏకైక పార్టీ, కోటి మంది సభ్యులతో ఉన్నటువంటి ప్రాంతీయ ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ తప్ప మరి ఏమీ లేదు. మరి మనందరం కూడా ఈ రోజున మన పార్టీ మరింత బలోపేతం ఏ రకంగా చేసుకోవాలి, సామాన్యులకి మరింత సేవలు ఏ రకంగా చేయాలని ఒక ఆలోచనతో మనం అందరం కూడా ముందుకు సాగాలని అన్న నందమూరి తారక రామారావు గారు చెప్పినటువంటి సమాజమే దేవాలయం, ప్రజలే నా ఇల్లు అనే నినాదాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకుండా అందరికీ కూడా మా సేవ చేస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా అందరికీ సేవ చేస్తూ మా చంద్రబాబు నాయుడు గారికి, మన యువ నేత శ్రీ నారా లోకేష్ గారికి మనం ఎప్పుడు కూడా మరింత పేరు ప్రఖ్యాతులు పెంపొందించేలాగా, వారి పేరు ప్రఖ్యాతులు పెంపొందించేలాగా మన చర్యలు ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ అందరికీ కూడా మన పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి దీనికి అదనంగా ఒకరోజు ముందుగా సంవత్సరం మన తెలుగు ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.